Dream house associates స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి ఇది. రామకృష్ణాపురం విలేజ్ అండి, సత్తెనపల్లి. చూడొచ్చండి, రోడ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది మొత్తం వచ్చేసి 2950 Sq.Yards అండి. 2950 Sq.Yards అండి. నార్త్ ఫేస్ చూడొచ్చు, ల్యాండ్ చూడొచ్చు అండి. కనపడేదేనండి ల్యాండ్, కనిపించేది అంత ల్యాండ్ అండి. చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది, మిస్ చేసుకోవద్దు. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, చాలా తక్కువకే వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.